హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు స్వీట్ అనమాట, చాలా సింపుల్ ప్రాసెస్ లో బెల్లం స్వీట్. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు మనం ఇంట్లోకి వచ్చాం కదండి, కొత్త ఇంట్లోకి వచ్చాక చేస్తున్న వీడియో ఇది. ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న వీడియో చాలా సింపుల్ ప్రాసెస్ లో బెల్లం తోటి ఒక స్వీట్ చేస్తాను. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇదిగోండి సగ్గుబియ్యం వచ్చేసి ఇదిగోండి అరకప్పు తీసుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి బియ్య పిండి వచ్చేసి కప్పు తీసుకున్నానండి. ఓకే అండి, ఈ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఓకేనండి, ఇది తీసి ఇప్పుడు ఇదిగోండి ఒక బౌల్లో పోసేస్తానండి నేను. ఇదిగోండి కొంచెం బరగ్గానే ఉండిద్ది, మెత్తగా అయితే రాదనమాట, పర్లేదు. ఇదిగోండి ఈ బియ్య పిండి కూడా ఒక బౌల్లో పోసేసాను, మొత్తం శుభ్రంగా కలిపేసాను. నీళ్ళు మామూలు చల్ల నీళ్ళేనండి, తీసుకొని బాగా జోరు జోరుగా కలుపుకోవాలి. ఇది బాగా జోరు జోరుగా ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్నాం మనం. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం, ఒక 5 నిమిషాల పాటు. ఓకేనండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టి ఒక 5 నిమిషాలు అవుతుంది. అడుగును కొంచెం గట్టిగా అయిపోద్ది, పైన కొద్ది నీళ్ళుగా ఉండిద్ది. ఇది ఒకసారి కలుపుకోవాలండి. ఇదిగోండి ఇట్లా కలుపుకొని ఇదిగోండి ఒక పల్చాటి క్లాత్ తీసుకోండి. నేను శారీ తీసుకుంటున్నాను, నా కాడ ప్రస్తుతానికి ఏం లేక శారీ తీసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇది అనేది దీంట్లో పోసేసుకొని ఇదిగోండి నేను ఎత్తి పోస్తుంటా, 2 సార్లుగా పోసుకుంటా. శుభ్రంగా ఈ నీరు అనేది వడకట్టేసుకుందాం. లే దగ్గర మీ దగ్గర స్టెయినర్ లాంటిది ఉన్నా కానీ దాంటైనా వడకట్టేసుకోండి. నాకు ఆ స్టెయినర్ లాంటిది లేక నేను ఇలా తీసుకుంటున్నాను. ఓకేనా? శుభ్రంగా ఇలా పిండేసుకోవాలి మొత్తం. అబ్బాయి అట్లా చూపిస్తే కనిపించేది ఎంగట, అట్లా కాదు ఎంగట, మొత్తం కలిపి చూపించాలి ఎంగటో. ఓకేనండి, చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కొంచెం నీళ్లు పోసుకుంటూ ఆ పిండిలో టైట్ అయినప్పుడల్లా శుభ్రంగా మధ్య మధ్యలో నీళ్ళు చుక్క నీళ్ళు వేసుకుంటా శుభ్రంగా పిండి శుభ్రంగా ఇట్లా రసం మొత్తం తీసేసుకోవాలండి కొంచెం. ఓకేనండి, పిప్పి చూసారా ఇంత అయిపోయింది అనమాట. చాలా వరకు పిప్పి అనేది వచ్చేసింది. ఓకే అండి, పొయ్యి ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక మందపది అడుగు బాగా మందం ఉన్నది పెట్టేసుకున్నాము. పెట్టేసుకుని ఇదిగోండి మనం తీసుకున్నాం కదండి ఈ నీరు గుజ్జు అనేది, ఇది కలుపుకోవాలి అడుగు నుంచి పైన ఇట్లా తెట్టు కట్టేసిద్ది.
ఈ బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. బాగా దగ్గర పడిపోవాలి మనకి, ఓకేనా? బాగా ఫుల్గా దగ్గర పడాలి ఇది అనేది. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇది ఇట్లా చిక్కబడతా ఉండిద్ది మనకి, బాగా తుక తుక ఉడుకుతూ ఉండిద్ది. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇట్లా అడుగంటకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి మనం దీన్ని. కొంచెం ఓకేనండి, మనకు చాలా వరకు ఇది టైట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకోండి, బెల్లం తీసుకుంటున్నాను. ఇందాక కప్పుతో కప్పు బియ్యం పిండి, అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నా కదా, బెల్లం వచ్చేసి అరకప్పు బెల్లం తీసుకుంటున్నాను. అరకప్పు అయితే సరిపోతుంది. అరకప్పు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. నేను మీడియంగా తీసుకున్నా, అరకప్పు తీసుకున్నా నేనైతే. ఓకేనండి, ఇప్పుడు ఇది బెల్లం అంతా కరిగాక మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు సుమారు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మంట కొంచెం సిమ్లో పెట్టానండి నేను. సిమ్లో పెట్టి ఇట్లా కలిపేసుకోవాలి. ఇందాకెందుకు ఉడికేటప్పుడు తొక తొక అని పైకి బాగా పైకి లాగుంది కదా, ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసరికి దగ్గర పడేసరికి కొంచెం లాగా అనిపిస్తుంది మనకి. ఓకే అండి, ఇది మనకు ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఒక చిన్న తెల్ల గిన్నె ఒకటి పెట్టేసుకున్నాను. కొంచెం ఇదిగోండి నెయ్యి వేస్తుంది, ఒక 2 స్పూన్లు సుమారు. ఇంకోండి ఎండు కొబ్బరి ముక్కలు ఒక గుప్పెడు సన్నగా తరుక్కుని ఎండు కొబ్బరి ముక్కలు. మీ కాడ పచ్చి కొబ్బరి ఉన్నా పర్లేదు, బాగా వేయించుకోండి. నెయ్యిలో మంచిగా వేయించు. ఓకేనండి, కొబ్బరి ముక్కలు అయితే వేగిపోయినాయి. మనం తీసేసి శుభ్రంగా దీంట్లో వేసేసానండి. ఇప్పుడు ఆ కొబ్బరి అనేది ఇప్పుడు ఇదిగోండి యాలకుల పొడి, కొంచెం పంచదార యాలకుల పొడి రెండు కలిపి మిక్సీ వేసుకొచ్చుకున్నది. యాలకుల పొడి ఒక అర స్పూన్ సుమారు వేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చింది మనకి. ఇప్పుడు ఈ రెండు కలిపేసుకోవాలి. బా నోరు ఊరిపోతుంది, బట్ నాకేమో షుగర్ ఉంది, స్వీట్స్ తినకూడదు.
రెడీ అయిపోయింది కదా మనకి. ఇది అనేది ఒక బౌల్లో పెట్టేసుకుందాం మనం. చూసారు కదా, చాలా చాలా అసలు సూపర్గా ఉండిద్ది అనమాట ఈ స్వీట్. ఇది ఆరిపోతే ఇంకొంచెం టైట్ అయిద్ది అనమాట, ఇంకా టేస్ట్ సూపర్గా ఉండిద్ది. నాకు టైం లేదు ఆరిపోయాక చూపించడం కోసం, నేను పనికాడికి వెళ్ళాలి, అందుకే అంత ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా వీడియో. ప్లీజ్ మీరు అందరూ వీడియో లైక్ చేసుకొని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో స్వీట్ చెప్పండి అండి. Thank you so much.